Breaking చూస్తున్నాం. Kurnool లో వైసీపీ కార్పొరేటర్ ఆఫీస్పై దాడి జరిగింది. 10వ డివిజన్లో కార్పొరేటర్ యూనస్ బాషా కార్యాలయంలో ఫర్నిచర్, కంప్యూటర్ ధ్వంసమయ్యాయి. తెలుగుదేశం పార్టీ వర్గీయులు దాడి చేశారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వార్డు ఇన్ఛార్జ్ మహబూబ్ ఖాన్తో పాటు మరో నలుగురు దాడి చేశారని పీఎస్లో ఫిర్యాదు చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ధరణి కిషోర్ అందిస్తారు. కిషోర్, చూస్తున్నాం మొత్తంగా Kurnool లో ఎప్పుడు కూడా మొత్తంగా ఈ కార్పొరేషన్లో గొడవలు అయితే కొనసాగుతున్నాయి. ఇక వైసీపీ ఆఫీస్పై దాడి జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
ఈ రోజు వైసీపీ కార్యాలయం మీద ఏదైతే 10వ డివిజన్ సంబంధించినటువంటి కార్పొరేటర్ కార్యాలయం మీద నిన్న రాత్రి టీడీపీ సానుభూతి పరులు వారి వర్గీయులు దాడి చేసినట్లుగా తెలుస్తుంది. ఈ దాడిలో పూర్తిగా కార్పొరేటర్ యొక్క కార్యాలయంతో పాటు ఫర్నిచర్ మొత్తం కూడా ధ్వంసమైన పరిస్థితి కనపడుతుంది. దీంతో స్థానికంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇటువైపు టీడీపీ వైసీపీ మధ్య హోరాహోరీగా ఉన్న నేపథ్యంలో ఈ గొడవలు జరగటం అన్నది Kurnool నియోజకవర్గంలో అలజడి రేపుతుందని చెప్పాలి. పూర్తి స్థాయిలో కూడా Kurnool నియోజకవర్గం నుంచి ఉన్నటువంటి ఏదైతే కార్పొరేషన్ మొత్తం కూడా వైసీపీ చేతుల్లో ఉన్న నేపథ్యంలో కార్పొరేషన్ లో ఆధిపత్య పోరు కొనసాగుతుంది. రానున్న కొద్ది రోజుల్లోనే స్టాండింగ్ కమిటీ యొక్క ఎన్నికలు కూడా ఉన్న నేపథ్యంలో ఈ యొక్క దాడి మాత్రం ప్రత్యేకంగా చూడాల్సిన అవసరంగా కనపడుతుంది. ఎందుకంటే గత మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఇదే 10వ డివిజన్ సంబంధించినటువంటి కార్పొరేటర్ టీడీపీ సభ్యుల పట్ల దురుసుగా ప్రవర్తించి గొడవ చేసిన సందర్భం ఉంది. ఇదే కార్పొరేటర్ ఆఫీస్ మీద ఈ రోజు టీడీపీకి సంబంధించిన అదే వార్డుకు సంబంధించిన టీడీపీ ఇన్ఛార్జ్ అలాగే వారి వర్గీయులు కలిసి రాత్రి దాడి చేయడం అన్నది సంచలనంగా మనం మాట్లాడుకోవాలి. ఈ గొడవలు ఇంకాస్త పెద్ద గొడవలకు దారితీస్తాయా లేదా ఇవి ఇక్కడితో సమసిపోతాయా, ఏం జరుగుతుంది అన్నది మాత్రం ప్రశ్నార్థకంగా మారింది. పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే నిన్న అర్ధరాత్రి సమయంలో ఈ యొక్క దాడి జరిగినట్లుగా చెప్తున్నారు. అయితే కార్పొరేటర్ వైసీపీకి చెందినటువంటి కార్పొరేటర్ చెప్తున్న దాని ప్రకారం తాము తమ కార్యాలయంలో మాట్లాడుకుంటూ ఉన్న సమయంలో హఠాత్తుగా టీడీపీ వర్గీయులు దాడి చేశారు. కాబట్టి మాకు రక్షణ కావాలని వారు చెప్తున్న పరిస్థితి ఉంటే, మరో పక్క అందుతున్న సమాచారం ప్రకారం ఈ దాడిలో అటు టీడీపీ వర్గీయులకు కూడా గాయాలైనట్లుగా సమాచారం అందుతుంది. అయితే ఈ మొత్తం వ్యవహారం కూడా పోలీస్ స్టేషన్ కి చేరింది. ఒకరి మీద ఒకరు కేసులు నమోదు చేసుకున్నట్లుగా సమాచారం అందుతోంది. మొత్తంగా ఇప్పటికే పాత బస్తీలో ఉన్నటువంటి యొక్క 10వ డివిజన్ వైసీపీ కార్యాలయం మీద దాడి జరగడంతో అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు సైతం ఆ భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఆ కార్యాలయం దగ్గర పోలీసులు మోహరించి ఎలాంటి దూకుడు చర్యలు చేపట్టకుండా ఇరు వర్గాల వారు సంయమనంతో ఉండే విధంగా వారిని కట్టడి చేసేందుకు పోలీసులు చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే Kurnool లో నెలకొని ఉంది.
Right, thank you Kishore.